హలో అందరికీ, ఈ fruits చూస్తున్నారు కదా, ఇవి వెలగపండ్లు అని అందరికీ తెలుసు. ఇక మన భాషలో అయితే ఎలక్కాయలు అని కూడా పిలుస్తుంటాము. ఇది ఇండియన్ wood apple అని కూడా పిలుస్తారనమాట దీన్ని. యాక్చువల్గా ఈ ఫ్రూట్ మనకి వినాయక చవితి రోజు మార్కెట్లో ఎక్కువగా లభిస్తుంటాయి అనమాట. కానీ అవి తినడానికి వీలుగా చాలా పచ్చిగా లేతగా ఉంటాయి. కానీ ఈ సీజన్లో ఈ ఫ్రూట్ తినడానికి మంచిదన్నమాట. ఎందుకంటే ఇందులో resistance పవర్ పెంచే న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇంకా ఈ సీజన్లో వచ్చేసి ఎక్కువ డిజీజెస్ అన్నీ ఉంటాయి కదా, కోల్డ్, కాఫ్ అలాంటి వాటన్నిటిని కూడా బాగా కంట్రోల్ చేసి resistance పవర్ పెంచుతుంది అనమాట. అందుకే ఈ సీజన్లో తినడం చాలా మంచిది. అయితే ఇది టేస్ట్ కాస్త పులుపు ఉంటుందన్నమాట. అందులో కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. అందులో కొంచెం ఉప్పు కారం వేసి యాడ్ చేసుకుని తింటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఎంతమంది ఈ ఫ్రూట్ టేస్ట్ చేశారనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎంతమందికి ఈ టేస్ట్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసేసేయండి.